Welcome to Namitha News. తిరుమల శ్రీవారిని దర్శించుకున్న పలువురు ప్రముఖులు. తిరుమల శ్రీ వెంకటేశ్వర స్వామి వారిని మాజీ ముఖ్యమంత్రి Nallari Kiran Kumar Reddy, Telangana chief whip P Mahender Reddy దర్శించుకున్నారు. శుక్రవారం ఉదయం విఐపి విరామ సమయంలో వేరువేరుగా కుటుంబ సభ్యులతో కలిసి స్వామివారి సేవలో పాల్గొని మొక్కులు చెల్లించుకున్నారు. దర్శన అనంతరం రంగనాయకుల మండపంలో వేద పండితులు వేదాశీర్వచనం అందించగా ఆలయ అధికారులు శ్రీవారి తీర్థ ప్రసాదాలు అందజేసి పట్టు వస్త్రంతో సత్కరించారు. ఆలయం వెలుపల Telangana chief whip P Mahender Reddy మాట్లాడుతూ దర్శనం చాలా అద్భుతంగా జరిగిందన్నారు. టీటీడీ దేవస్థానం తిరుమలలో అద్భుతమైన రీతిలో ఏర్పాట్లు చేసిందని తెలియజేశారు. భక్తి భావం ఉట్టిపడిన తిరుమలలో ఆధ్యాత్మికంగా ఉందని అన్నారు.
కొద్ది వెనక వచ్చేది.
ఆరు పంపించాలి.
Sir, one minute sir, photo
sir, ఒక నిమిషం సార్, సార్
sir.
Sir sir అలాగే sir, sir sir please sir,
Okay
చాలమ్మా.
sir. పరాసు పరాసు ఫోన్ చేయి. మీరు మేడం వన్ నిమిషం, వన్ నిమిషం.
బ్రేక్ ఎన్ని బ్రేక్లు వేస్తారు? అవసరం, నేను విజువల్ తీసుకున్నాను, మీరు వచ్చాను. వచ్చింది. తీసుకున్నారా? ఓకే, వచ్చేసింది.
దినేష్.
ఎవరు ఆగిస్తున్నారు?
వెంకటేశ్వర స్వామి దర్శనము చాలా బాగా చేసుకోవడం జరిగింది. రెండు రాష్ట్రాల ప్రజలంతా కూడా, తెలంగాణ ఆంధ్ర రాష్ట్ర ప్రజలంతా కూడా చాలా సంతోషంగా ఉండాలి. ప్రతిసారి కూడా దర్శనానికి వచ్చినప్పుడు చాలా మంచిగా దర్శనం చేసుకొని దేవునికి ప్రార్థన చేసుకొని పోవడం జరిగింది. రెండు రాష్ట్రాలు బాగుండాలని కోరుకుంటున్నాను.